నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ములుగులో గిరిజన యూనివర్సిటీ పనులు వెంటనే ప్రారంభించాలి. యూనివర్సిటీకి కేంద్రం బడ్జెట్ కేటాయించాలి. ములుగులో గిరిజన యూనివర్సిటీకి కేటాయించిన స్థలాన్ని పరిశీలించిన AISF బృందం. ములుగు జిల్లా కేంద్రంలో గిరిజన యూనివర్సిటీ స్థలాన్ని AISF బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా మాట్లాడిన నాయకులు, తెలంగాణ విభజన చట్టంలో పొందుపరిచిన గిరిజన యూనివర్సిటీ పనులు ఇప్పటికీ ప్రారంభించకపోవడం సిగ్గుచేటని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడుస్తున్నా, ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ అమలు చేయలేదని దుయ్యబట్టారు. తమ ప్రాంతంలో గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు జరిగితే ఉన్నత విద్యలో అవకాశాలు వస్తాయని, తమ బతుకులు బాగుపడతాయని ఆశించిన వారి ఆశలు అడియాశలు అయ్యాయని విమర్శించారు. తెలంగాణ విభజన హామీలను అమలు చేయని ప్రధాని నరేంద్ర మోడీకి గిరిజనుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి గిరిజన యూనివర్సిటీ పనులు ప్రారంభించాలని, లేదంటే సమ్మక్క సారలమ్మ స్ఫూర్తితో AISF ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో AISF రాష్ట్ర యూనివర్సిటీల ఇన్ఛార్జ్ రెహమాన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు సోత్కు ప్రవీణ్ కుమార్, ములుగు జిల్లా కార్యదర్శి కుమ్మరి సాగర్, భూపాలపల్లి జిల్లా కార్యదర్శి నేరెళ్ల జోసెఫ్, గోలి లావణ్య, గడ్డం స్వరూప తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news, Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
వీడియోది. చేపట్టాలి గిరిజన యూనివర్సిటీలో నిర్మాణ పనులను వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి గిరిజన యూనివర్సిటీలో నిర్మాణ పనులను వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి.
AISF జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. AISF జిందాబాద్.
చదువుతో పోరాడు.
చదువుకై పోరాడు.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
గిరిజన యూనివర్సిటీ పట్ల కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
బాధ్యత తీసుకోవాలి తెలంగాణ మంత్రులు గిరిజన యూనివర్సిటీపై వెంటనే.
బాధ్యత తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి.
AISF జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్. AISF జిందాబాద్.
చదువుతో పోరాడు.
చదువుకై పోరాడు.
తెలంగాణ విభజన చట్టంలో అత్యంత కీలకమైంది గిరిజన యూనివర్సిటీ. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా కేంద్రంలో గిరిజనుల సంస్కృతిని, వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకునే విధంగా ఒక గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలంగాణ విభజన చట్టంలో పార్లమెంటు సాక్షిగా ఆమోదం పొందబడిన బిల్లు అది. కానీ బిల్లు ఆమోదం పొంది తెలంగాణ ఏర్పడింది, కానీ విభజన చట్టంలో తెలంగాణకు రావాల్సినటువంటి కేంద్ర విద్యా సంస్థల పట్ల ఇప్పటికీ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా నిర్లక్ష్య వైఖరిని వీడనాడకుండా తెలంగాణపై పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది. కాబట్టి వెంటనే కేంద్ర విభజన చట్టంలో ఉన్నటువంటి తెలంగాణ కేటాయించేటువంటి గిరిజన అస్తిత్వాన్ని కాపాడేటువంటి గిరిజన యూనివర్సిటీకి వీలైనంత త్వరగా వెంటనే నిధులు కేటాయించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు AISF ప్రతినిధి బృందంగా మేమందరము ములుగు జిల్లా కేంద్రంలో ఈరోజు గట్టమ్మ దేవాలయం ముందు భాగంలో దాదాపు 335 ఎకరాల ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని గిరిజన యూనివర్సిటీకి కేటాయించినట్లు ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడికి వచ్చి చూస్తే కేవలం రాళ్ళు, రప్పలు, చెట్టు చేమలు ఒక అటవీ ప్రాంతంగా కనబడుతుంది తప్ప ఎలాంటి నిర్మాణాలు లేవు. కాబట్టి మరి ఎప్పుడు ఇక్కడ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు, దీనికి వీలైనంత తగినంత బడ్జెట్ ఎప్పుడు కేటాయిస్తారు, ఇక్కడ నిర్మాణ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయో ఇప్పటికీ అంతు చిక్కడం లేదు. వెంటనే ఇక్కడ ఈ కేటాయించబడిన 335 ఎకరాలలో భూమిలో వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్మాణ పనులు ఇక్కడ ప్రారంభించాలి, తగినంత బడ్జెట్ కేటాయించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF రాష్ట్ర కౌన్సిల్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ములుగు జిల్లాతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన విద్యార్థులను, గిరిజనులందరినీ ఏకం చేసి ఈ గిరిజన యూనివర్సిటీని సాధించుకోవడానికి, గిరిజన యూనివర్సిటీ నిర్మాణానికి కావలసినటువంటి పోరాట రూపాన్ని తప్పకుండా భవిష్యత్తులో AISF ఆధ్వర్యంలో మేము తీసుకుంటామని, తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు త్వరలో రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ములుగు జిల్లా కేంద్రం రాబోతున్నారు. కాబట్టి ఇక్కడి విద్యార్థులకు, గిరిజన విద్యార్థులకు కూడా ఒక స్పష్టమైన హామీని ములుగు జిల్లా కేంద్రంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇవ్వాలని చెప్పి AISFగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో AISFగా భవిష్యత్తులో గిరిజన యూనివర్సిటీని సాధించుకోవడానికి తప్పకుండా ఈ ప్రాంత గిరిజనులను, గిరిజన విద్యార్థులను అందరినీ కలుపుకొని భవిష్యత్తులో పోరాటాలను మరింత ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.